సందట్లో సడమియా అంటే ఇదేనేమో. ఒకవైపు అసద్ తరిమేశామని సిరియా రెబల్స్ సంబరాలు జరుపుకుంటున్నారు, అధికార మార్పిడి గురించి చర్చలు జరుపుతున్నారు. అదే అదనుగా పొరుగున ఉన్న దేశం సైలెంట్ గా యాక్షన్ మొదలుపెట్టింది. సిరియాపై దక్షిణ సరిహద్దులోని ఇజ్రాయెల్ భీకరమైన దాడులకు దిగింది. యుద్ధ విమానాలకు మూడు వందలకు పైగా ఎయిర్ స్ట్రైక్స్ కు దిగింది. సిరియాలోని యుద్ధ ట్యాంకులను రంగంలోకి దింపింది. సిరియా రాజధాని డమాస్కస్ కు ఇరవై కిలోమీటర్ల సమీపంలోకి ట్యాంకులు వెళ్లాయి. బఫర్ జోన్ ను తమ నియంత్రణలోకి తెచ్చుకుంది. అసలు సిరియాపై ఇజ్రాయెల్ ఎందుకు దాడులు చేసింది? అరబ్ కంట్రీస్ ఏమంటున్నాయి? ఇజ్రాయెల్ దాడులపై రెబల్స్ ఎందుకు సైలెంట్ గా ఉన్నారు?
సిరియాపై ఇజ్రాయెల్ దాడులు ఎందుకు? ప్రపంచాన్ని భయపెట్టే సిరియా అంశం ఏమిటి? సిరియాను రెబెల్స్ ప్రశాంతంగా ఉంచగలరా? బషర్ అల్ అసద్ సిరియాను వదిలేసి నాలుగు రోజులైంది. ఇప్పుడు ప్రపంచమంతా సిరియా రాజధాని డమస్కస్ వైపు చూస్తోంది. సిరియాలో పరిస్థితులు ఎప్పుడు సద్దుమణుగుతాయి? కొత్త ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారు? సిరియా నుంచి ప్రపంచ దేశాలు ఏమాశిస్తున్నాయి? ఈ ప్రశ్నలు ఇప్పుడు అందరి మదిలోనూ మెదులుతున్నాయి. దీనికి సంబంధించి తాజాగా కొన్ని సమాధానాలు వచ్చాయి. సిరియన్ పట్టణాల్లో ఇప్పుడిప్పుడే అన్నీ సద్దుమణుగుతున్నాయి. ఒక్కసారి డమాస్కస్లో సీన్లను చూడండి. రోడ్లపై చాలా కార్లు తిరుగుతున్నాయి. ప్రజలు కూడా వీధుల్లోకి వెళ్తున్నారు. ఎవరూ భయంతో ఇళ్లల్లో దాక్కోవడం లేదు. కొందరు వాలంటీర్లు కూడా యాక్షన్లోకి దిగారు. వాళ్ళు వీధుల్లోని బుల్లెట్లను శుభ్రం చేస్తున్నారు. డమాస్కస్ను స్వాధీనం చేసుకున్న తరువాత రెబల్స్ సంబరంతో తుపాకీలతో గాల్లో కాల్పులు జరిపారు. వాటికి సంబంధించిన బుల్లెట్లే వీధుల్లో ఇప్పుడు వాలంటీర్లు తొలగిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా తిరిగి విధుల్లోకి వస్తున్నారు. సిరియన్ సెంట్రల్ బ్యాంకు డజన్ల కొద్దీ ఉద్యోగులు హాజరయ్యారు. తాజా ప్రారంభాన్ని సిరియన్లు ఆశిస్తున్నారు. దేవుడి దయతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నట్టు సిరియన్లు చెబుతున్నారు. సో సిరియాలో పరిస్థితులు చక్కబడ్డాయి. రెబల్స్ పెద్ద ఎత్తున లూటీ చేయడమో, ప్రతీకార దాడులకు దిగడమో, దహనాలు వంటి సంఘటనలు సిరియాలో కనిపించలేదు. కానీ అసద్ పాలనకు సంబంధించిన ప్రతి దాన్ని సిరియన్లు ధ్వంసం చేస్తున్నారు. ప్రత్యేకించి అసద్ చిత్రాలు, తండ్రి విగ్రహాలను తొలగిస్తున్నారు. డమాస్కస్లోని నేషనల్ లైబ్రరీలో అసద్ చిత్రాన్ని చించేశారు. ఆవరణలో ఉన్న తండ్రి విగ్రహాన్ని కూల్చేశారు. ఎక్కువగా రెబల్స్ సెడ్నాయా జైలుపైనే దృష్టి సారించారు. డమాస్కస్ శివార్లలో ఈ జైలు ఉంటుంది. మాజీ ఖైదీలు ఈ కారాగారం గురించి భయంకరమైన కథలను చెబుతారు. దీన్ని కొందరు మానవ వధశాలగా పిలుస్తారు. దీన్నే సిరియన్ గులాక్ అని కూడా అంటారు. అసద్ పారిపోయిన వెంటనే సిరియన్లు ఈ జైలుకు క్యూ కట్టారు. జైలులో ఉన్న తమ వారిని విడుదల చేయించేందుకు యత్నించారు. వేలాది మంది ఖైదీలు బయటకు వచ్చారు. మొత్తంగా రెస్క్యూ మిషన్ ముగిసింది. సిరియాలో ఇప్పుడు సుస్థిరమైన పరిస్థితుల కోసం యత్నిస్తున్నారు. అలా సాధారణ పరిస్థితులు ఏర్పడతాయా లేదా అన్నది చెప్పలేము. ఈ పరిణామాలే సిరియన్ రెబల్ గ్రూపుల వద్దకు మనల్ని తీసుకెళ్తుంది. తిరుగుబాటుల దారుల నుంచి పాలకులుగా వారు ఎలా మార్పు చెందుతారు? ఈ తిరుగుబాటు గ్రూపుల్లో ప్రధానమైనది హెచ్టీఎస్. హెచ్టీఎస్ అంటే హయత్ తెహ్రీర్ ఆల్ షామ్.
బషర్ ఆల్ అసద్ను తరిమేయడంలో హెచ్టీఎస్ కీలకంగా వ్యవహరించింది. రెండు రోజుల క్రితం సిరియా ప్రధానమంత్రిని హెచ్టీఎస్ నాయకుడు అబూ మొహమ్మద్ ఆల్ జులానీ కలిశాడు. తమ యువకులు చాలా అనుభవాన్ని కలిగి ఉన్నట్టు చెప్పాడు. ఎలాంటి వనరులు లేకపోయినా పనిచేస్తున్నట్టు జులానీ తెలిపాడు. తమకు ఎన్నో సవాళ్లు ఎదురైనా దేవుడి దయతో అతిపెద్ద విజయాన్ని సాధించగలిగామన్నాడు. ఇతడు మాజీ ఆల్ ఖైదా ఫైటర్ నుంచి సిరియా తిరుగుబాటుదారుడిగా మారాడు. సిరియా కోసం తాత్కాలిక ప్రధానమంత్రిని జులానీ ఎంపిక చేశాడు. అతడి పేరు మహ్మద్ ఆల్ బషీర్. అతడు కూడా హెచ్టీఎస్లో సీనియర్ నాయకుడు. జులానీ తాజాగా చేసిన వ్యాఖ్యల్లో కొన్ని గమనించదగిన విషయాలు ఉన్నాయి. తమ యువకులకు పాలనా అనుభవం ఉన్నట్టు చెప్పాడు. వారికి పాలనా అనుభవం ఎలా వచ్చింది అంటే హెచ్టీఎస్ నియంత్రణలో వాయువ్య సిరియాలోని ఇడ్లీబ్ ప్రాంతం ఉంది. ఈ రీజియన్లో హెచ్టీఎస్ సమాంతర ప్రభుత్వాన్ని నడిపింది. అందుకే తన టీంకు పాలనా అనుభవం ఉందని జులానీ చెప్పాడు. ఆ అనుభవం సిరియాను పాలించడానికి సరిపోతుందా? ఇప్పుడు జులానీ అంతర్గత బాహ్య సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. బాహ్య సవాళ్లు ఎవరి నుంచి అంటే ఇజ్రాయెల్. బషర్ ఆల్ అసద్ పారిపోవడంతో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఉత్సాహంగా ఉన్నాడు. సందట్లో సడేమియా అన్నట్టుగా ఇదే అదనుగా సిరియాపై దాడులకు ఐడీఎఫ్ను ఆదేశించాడు. ఐడీఎఫ్ అంటే Israel Defence Force. Syria buffer జోన్ను ఇజ్రాయెల్ దళాలు ఆక్రమించుకున్నాయి. ఈ బఫర్ జోన్ ప్రాంతం గోలాన్ హైట్స్ ప్రాంతంలో ఉంటుంది. న్యాయంగా చెప్పాలంటే గోలాన్ హైట్స్ సిరియాకు చెందింది. దాన్ని ఇజ్రాయెల్ ఆక్రమించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు యుద్ధం నుంచి గోలాన్ హైట్స్ ఇజ్రాయెల్ పరిధిలోనే ఉంది. కొన్ని నివేదికల ప్రకారం ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకులు సిరియాలోకి ప్రవేశించాయి. సిరియా రాజధాని డమాస్కస్కు ఇరవై ఐదు కిలోమీటర్ల సమీపంలోకి వెళ్లాయి. ఈ నివేదికలను ఇజ్రాయెల్ తోసిపుచ్చింది. కానీ బఫర్ జోన్ను మాత్రం స్వాధీనం చేసుకున్నట్టు ఇజ్రాయెల్ అంగీకరించింది. దీన్ని పరిమిత తాత్కాలిక ఆపరేషన్గా అభివర్ణించింది. సిరియా తాజా పరిణామాల నేపథ్యంలో తమ భద్రతకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాము చర్యలు తీసుకున్నట్టు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. ఈ చర్యలకు ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి ఇజ్రాయెల్ కర్జ్, కేబినెట్ మంత్రులు ఆమోదించినట్టు చెప్పారు. ఈ నేపథ్యంలోనే బఫర్ జోన్ను స్వాధీనం చేసుకోవాలని ఐడీఎఫ్కు ఆదేశాలు జారీ చేసినట్టు నెతన్యాహు తెలిపారు. కేవలం భూతల దాడులే కాదు, సిరియాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు కూడా దిగింది. సిరియాలో మొత్తం మూడు వందలకు పైగా వైమానిక దాడులకు ఇజ్రాయెల్ పాల్పడినట్టు నివేదికలు చెబుతున్నాయి. ప్రధానంగా సిరియా ఆయుధాలు, మందుగుండు డిపోలను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఇజ్రాయెల్ దాడుల వెనుక అసలు ఉద్దేశం వాటిని ధ్వంసం చేయడమే. ఆ ఆయుధాలు టెర్రరిస్టుల చేతుల్లోకి వెళ్లకముందే వాటిని ధ్వంసం చేయాలని ఇజ్రాయెల్ భావించింది. కానీ ఇతర ప్రపంచ దేశాలు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇజ్రాయెల్ చర్యలను అరబ్ దేశాలు ఖండించాయి. సిరియా భూభాగాన్ని ఆక్రమించుకునేందుకు నెతన్యాహు యత్నించినట్టు ఆరోపించాయి. యుఎన్ సభ్యదేశాలు సైతం సిరియన్ సార్వభౌమత్వానికే మద్దతు ఇచ్చాయి. బఫర్ జోన్ నుంచి వెనక్కి రావాలని ఇజ్రాయెల్ను ఐక్యరాజ్య సమితి కోరింది.
తాజా ఇజ్రాయెల్ చర్యలు ఆందోళనకరమైనవని ఐక్యరాజ్య సమితిలోని సిరియా రాయబారి పెడర్సన్ తెలిపారు. సిరియన్ ప్రాంతాలపై బాంబు దాడులు, ఇజ్రాయెల్ చర్యలను తాము నిశితంగా పరిశీలిస్తున్నట్టు పెడర్సన్ చెప్పారు. ఈ చర్యలను ఇజ్రాయెల్ నిలిపేయాలని సిరియన్ రాయబారి డిమాండ్ చేశాడు. ఏ బయటి దేశం సిరియా విషయంలో జోక్యాన్ని సహించేది లేదని పెడర్సన్ గట్టిగా చెప్పాడు. సిరియా భూభాగాన్ని ఇజ్రాయెల్ సొంతం చేసుకునేందుకు యత్నిస్తోంది. రెబల్స్కు ఇజ్రాయెల్ నుంచి భవిష్యత్తులో మరిన్ని సవాళ్లు తప్పవు. ఇక అంతర్గత సవాళ్లు ఏమిటి? సమ్మిళిత రాజకీయ ప్రక్రియను ప్రారంభించడమే రెబల్స్కు అసలైన సవాల్. సిరియా మొత్తం భూభాగం రెబల్స్ నియంత్రణలో లేవు. ఈశాన్య సిరియా కర్డిష్ గ్రూపుల నియంత్రణలో ఉన్నాయి. ఈ గ్రూపులకు అమెరికా అండదండలు ఉన్నాయి. వారిని జులానీ కలుపుకుంటాడా అన్నదే అసలు ప్రశ్న. దీనికి మిశ్రమ స్పందన వస్తోంది. అయితే గతంలో నుంచే టర్కీ మద్దతు ఇచ్చే రెబల్స్కు, అమెరికా మద్దతు ఇచ్చే కర్డిష్లకు శత్రుత్వం నెలకొంది. కానీ ఒక పట్టణం గురించి ఈ రెండు గ్రూపులు డీల్ కుదుర్చుకున్నాయి. ఈశాన్యంలో ఉన్న ఆ పట్టణం పేరు మంజీబ్. ఈ పట్టణంలో కర్డ్లు, తిరుగుబాటుదారులకు మధ్య పోరాటం జరిగింది. కానీ వారికి మద్దతు ఇచ్చే దేశాలు టర్కీ, అమెరికా ఓ డీల్పై సంతకం చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం కర్డిష్లు మంజీబ్ పట్టణం నుంచి వెనక్కి వెళ్లారు. అసద్ సొంత పట్టణం విషయంలో కూడా ఇలాంటి డీల్ జరిగింది. ఈ పట్టణాన్ని అలవాయిట్స్ అనే తెగ నియంత్రణలోకి తీసుకుంది. ఇది ముస్లింలలో మైనార్టీకి చెందిన తెగ. చాలా వరకు అసద్ ప్రభుత్వానికి అలవాయిట్స్ మద్దతుగా ఉన్నారు. కానీ ఇప్పుడు వారు కూడా తిరుగుబాటుదారులకు స్వాగతం పలుకుతున్నారు. అలవాయిట్స్ నిజంగా రెబల్స్కు స్వాగతం పలికితే కొత్త పాలకులకు మరీ బలాన్ని ఇస్తుంది. పశ్చిమ ఆసియా ప్రాంతంలోని చాలా దేశాలు సిరియా పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. కానీ టర్కీ కంటే ఎక్కువగా ఏ దేశం సిరియాలో జోక్యం చేసుకోవడం లేదు. ముప్పై లక్షల మంది సిరియన్ శరణార్థులకు టర్కీ ఆశ్రయంగా మారింది. ఇప్పుడు వారందరినీ తిరిగి సిరియాకు పంపేందుకు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ ప్లాన్ వేస్తున్నారు. స్వదేశానికి వెళ్లేందుకు వందల మంది సిరియన్లు టర్కీ బార్డర్కు క్యూ కట్టారు. గేట్లను తెరుస్తామని ఎర్డోగన్ చెబుతున్నాడు. సిరియన్ సోదరులు వారి స్వదేశానికి వెళ్తారని తాను భావిస్తున్నట్టు ఎర్డోగన్ చెప్పారు. పదమూడేళ్ల క్రితం ఇల్లు, దేశం విడిచి వారు వచ్చినట్టు తెలిపారు. ఇప్పటికే వారు వెళ్లిపోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయని ఎర్డోగన్ వివరించారు. రెబల్స్ ప్రభుత్వం ఏర్పాటుకు వేగంగా అడుగులు వేస్తున్నారు. కానీ సిరియాలో ముప్పు మాత్రం తొలగిపోలేదు. దేశంలో అనిశ్చితితో ప్రజల్లో తీవ్రవాద భావాలు రేగే ప్రమాదం ఉంది. అందుకే అగ్రదేశం అమెరికా ఆందోళన చెందుతుంది. ఇప్పుడున్న పరిస్థితులను ఐసిస్ తనకు అనుకూలంగా మలుచుకుంటుందేమోనని భయపడుతోంది. అమెరికా ఆందోళనకు కారణం ఉంది. గతంలో బషర్ ప్రభుత్వంపై పోరాటానికి H T S chief Julani Al Qaeda ఐసిస్ను ఉపయోగించుకున్నాడు. జులానీ మారిపోయినట్టు చెబుతున్నాడు. కానీ అతని మాటలను ప్రపంచం మాత్రం నమ్మడం లేదు. గతంలో తాలిబన్లు కూడా అలాగే చెప్పారు. కానీ వారి ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదని తేలిపోయింది. పైగా జులానీ పూర్తిగా ఇస్లామిస్టు భావాలున్న నేత. ఆ దేశంలో మాత్రం భిన్నమైన ముస్లిం జాతులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సిరియాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోనని ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి.